అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః.
ఆగస్టు నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గురువారం నాడు సింహరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకటో పదము ఉంటాయి. సింహరాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి గురువారం నాడు శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు. మీ స్నేహితుడు మిమ్మల్ని పెద్ద మొత్తంలో ధనాన్ని అప్పుగా అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే మీరు ఆర్థికంగా నిర్వీర్యం అవుతారు. ఏదైనా కుటుంబం కోసం కొత్తగా పని మొదలు పెట్టడానికి మంచి రోజు. అది ఘన విజయం సాధించడానికి వారందరి సహకారం తీసుకోండి. మీకు ప్రియమైన వారి యొక్క వృత్తిపరంగా బాధ్యతలు పెరిగే సూచనలు ఉన్నాయి. మీరు ఇతరులతో కలిసి గాసిప్ గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీతో సమయం గడపలేనంత బిజీగా మారవచ్చు. కన్ను మీపై పడుతుంది. కొత్త ప్రాజెక్టులు మరియు ఖర్చులను వాయిదా వేయండి. ఈ రాశికి చెందిన వారు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి. పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడికి గురిచేస్తుంది. మీ రొమాంటిక్ వైవాహిక జీవితంలో మరో అందమైన మార్పునైతే ఈరోజు మీరు చూస్తారు. ఈ వారం మీరు మీ దినచర్యను విసుగు చెందవచ్చు. దీని కారణంగా మీ మనసు రోజువారీ పనులకు భిన్నంగా ఏదైనా చేయగలదు. అటువంటి పరిస్థితులలో క్రీడలు వంటి కొన్ని కార్యకలాపాల్లో పాల్గొనడం ద్వారా మీరు మీ జీవితంలో కొత్తదనాన్ని తీసుకురావాలి. ఎందుకంటే ఇది మీ ఆరోగ్యాన్ని అలాగే మీ సృజనాత్మక సామర్థ్యాన్ని కూడా మెరుగుపరచడంలో మీకు సహాయపడుతుంది. కష్టపడి సరైన దిశలో ప్రయత్నించినప్పుడల్లా వారు మంచి ఆర్థిక లాభాలనైతే పొందుతారు. మీ ఆలోచనలో సానుకూలతను తీసుకురావడానికి మరియు ప్రయత్నాలు ఒకే దిశలో ఉంచడం వల్ల ఈ వారం మీరు మంచి లాభాలనే పొందుతారు. ఎందుకంటే అప్పుడే మీరు సరైన అవకాశాలను సద్వినియోగం చేసుకుని డబ్బును సంపాదించగలుగుతారు. మీరు దానిని అర్థం చేసుకోవాలి. మీరు మీ ఇంటి పిల్లలతో కొంత సమయం గడపాలి. మీరు దీనికోసం ప్రత్యేకంగా ఏదైనా చేయవలసి వచ్చినప్పటికీ, ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు వారి మనసులో జరుగుతున్న విషయాలను అర్థం చేసుకోగలుగుతారు మరియు వారితో మీ సంబంధాన్ని మెరుగుపరుస్తారు. భాగస్వామ్యంలో వర్తకం చేస్తున్న వారికి ఈ సమయంలో ఏదైనా తప్పు జరిగితే మీరు విషయాలను స్పష్టంగా ఉంచాలి. ఎందుకంటే ఈ వారం భాగస్వామ్యానికి మరింత ఫలవంతమైనది. మీరు కూడా ఎప్పుడు వ్యాపారంలో విస్తరించడానికి ప్రయత్నిస్తున్నట్లు చూడవచ్చు. మీ ఉన్నత విద్యకు ఈ వారం మామూలు కంటే మెరుగ్గా ఉంటుంది. మరియు మీరు ఉన్నత విద్య కోసం చాలా కాలం పాటు ఏమైనా ప్రయత్నం చేస్తుంటే ఈ కాలంలో మీరు పూర్తి విజయాన్ని పొందే అవకాశం మీకు లభిస్తుంది. అయితే ఇందుకోసం మీ సమయాన్ని వృధా చేయకుండా మీ భవిష్యత్తు గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. చంద్రుడు రాశి ప్రకారం కేతు ఐదో ఇంట్లో ఉండటం వల్ల మీరు మీ దినచర్యతో విసుగు చెందుతారు. దీని కారణంగా మీ మనస్సు వివిధ పనుల గురించి ఆలోచిస్తుంది.
అలాంటప్పుడు మీరు ప్రతిరోజు నలభై ఒక్కసార్లు ఓం నమో నారాయణ అని జపించండి. మీ ప్రేమైన వ్యక్తి మీకు చెడు విషయాలు చెప్పేటప్పుడు ఇలాంటి పరిస్థితులు ఈ వారం చాలా ఉన్నాయి. ఆ తర్వాత వారు చెప్పేదానికి మీరు చాలా సున్నితంగా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో మీ భావోద్వేగాలు నియంత్రించుకోండి మరియు అలాంటి బాధ్యతారాహిత్యమైన పని చేయకండి. దానికోసం మీరు తర్వాత పశ్చాత్తాప చెందాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి గతం గురించి మీరు తెలుసుకోవచ్చు. ఇది మీ వైవాహిక జీవితంపై భయం కలిగించే మేఘాలను కలిగిస్తుంది. ఇది మీరిద్దరిపై నమ్మకం లేకపోవడాన్ని కూడా చూపుతుంది.
పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండాలి. మీ జీవిత భాగస్వామితో కలిసి ఈ రోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా మీకు గడవనున్నది. మీ యొక్క దగ్గర వారికి తెలియకుండా స్టాక్ మార్కెట్లలోనూ కంపెనీ వివరాలు తెలియకుండా ఎటువంటి పెట్టుబడులు కూడా ఈరోజు పెట్టకండి. ఈరోజు స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలు అయితే చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే ఇప్పుడు మెరుగుపడుతుంది. దూరపు బంధువుల నుంచి కీలకమైన సమాచారం అయితే అందుతుంది. ఈ రోజు మీరు చేపట్టిన పనుల్లో మీకు విజయం అయితే సాధిస్తారు. కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. ఉద్యోగమున అధికారుల ఆదరణ పెరుగుతుంది. కుతూహలాన్ని రేకెత్తించే మంచి విషయాలను చదవండి. ఆ విధంగా మానసిక వ్యాయామం చేయండి. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ సన్నిహితుల సహాయం అందడంతో ముగింపుకొచ్చేలాగా ఉన్నాయి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. ఈ రోజు మీ ప్రేమ జీవితం మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందించనున్నది. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈ రోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించుకోగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ప్రేమ, మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు. వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు. ఈ రోజు ప్రారంభం చాలా అద్వితీయంగా ఉంటుంది. మిమ్మల్ని రోజంతా ఉత్తేజపరుస్తుంది. ఈ రోజు మీకు ఆకస్మిక ధనప్రాప్తి అయితే కలుగుతుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శుభవార్తలు కూడా అందుతాయి. బంధుమిత్రులతో గృహమున సంతోషంగా గడుపుతారు. నూతన వ్యాపారమునకు సన్నిహితుల నుంచి పెట్టుబడులైతే లభిస్తాయి. దాయాదులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు కూడా పెరుగుతాయి. మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి. ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి. ఆదర్శమైన జంట అనిపించుకోండి. ఇంట్లోని సానుకూల వైబ్రేషన్లను పిల్లలు కూడా అందుకుంటారు. ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను, సామరస్యతను అనుభవిస్తారు. ఈ రోజు ఎందులో పెట్టుబడి పెట్టారో వారికి ఆర్థిక నష్టాలైతే తప్పవు. మీరు ఇచ్చే పెద్ద పార్టీలోకి అందరినీ చేర్చుకోండి. అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటికీ అవసరమైనప్పుడు ఈవెంట్లు నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఆ ఎక్కువ ఎనర్జీ బిట్ని మీకు ఇస్తుంది. అకస్మాత్తుగా ఎదురయ్యే మీ ప్రేమ మిమ్మల్ని అయోమయానికి గురి చేయగలదు. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు.
కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు. పనిలో మీకు ప్రశంసలు రావచ్చు. మొక్కలు పెంచడం వల్ల మీకు మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇది పర్యావరణానికి కూడా మంచిది. మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక దానము లేదా ఉదార సహాయం చేయడం వంటి పనుల్లో లీనమవ్వండి. ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుండి అయినా మీకు ధనం అందుతుంది. ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది. భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రుల సహాయానికి వస్తారు. ప్రేమ దైవ పూజతో సమానం. అది ఆధ్యాత్మికమే గాక మతపరం కూడా. దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. మీలో కొంతమంది దూర ప్రయాణానికి సిద్ధమవుతారు. బాగా అలసట ఉన్నా కానీ బాగా ప్రశంసలను తెస్తుంది. మీ చుట్టూ ఉన్నవారే మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలను సృష్టించవచ్చును. దానికి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి. అందుకని ఇతరుల సలహా మేరకు మీరు ప్రవర్తించవద్దు. ఈరోజు మీకు అంతా మంచిగా ఉంటుంది. మీ ప్రియమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు. ఈరోజు మీ కుటుంబ సభ్యుల ప్రవర్తన వలన మానసికంగా చికాకులైతే పెరుగుతాయి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు కూడా ఈరోజు వాయిదా వేస్తారు. ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలైతే పనిచేయవు. ఆర్థిక వ్యవహారాల్లో కొంత మందగిస్తాయి. నిరుద్యోగులకు కష్టం ఫలించదు. వ్యాపార ఉద్యోగాలలో నిలకడ లోపిస్తుంది. ఈరోజు మీరు ఏ విధమైన మీరు ఇచ్చిన వాగ్దానాలను అయితే నిలుపుకోలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారు కోపాన్ని అయితే పొందుతారు. ఆఫీస్లో ఈరోజు మీరు చేసే పను తాలూకా నాణ్యత చూసి మీ సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు విద్యార్థులు వారి పనులను రేపటికైతే వాయిదా వేయటం మంచిది కాదు. ఈ రోజే వాటిని పూర్తి చేయాలి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బందుల్లో పడుతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా తన ప్రేమికుడితో మీ బంధాన్ని అయితే కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు.
సింహరాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం, కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. సింహరాశి వారికి అదృష్ట సంఖ్య వచ్చి ఆరు. పరిహారం వచ్చి అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాల కోసం ఎరుపు వస్త్రంతో చుట్టబడిన అనంత మూలాలు ఉంచండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.